నమస్కారం, ఆర్జీ నైన్టీవీ న్యూస్ కి స్వాగతం. కర్నూలు జిల్లా మంత్రాలయం మండల కేంద్రంలో అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలని కోరుతూ డిమాండ్. సిఐటియు మండల నాయకులు టి ప్రాణేష్ అధ్యక్షతన జరిగిన ధర్నాలో ముఖ్య అతిథులుగా సిఐటియు డివిజన్ నాయకులు కె రమణ, సిఐటియు నాయకులు హెచ్ జయరాజు, సిఐటియు మంత్రాలయం మండల కార్యదర్శి టి భీమేశ్వరి, అంగన్వాడీ ప్రాజెక్ట్ కార్యదర్శి హెబీషిబా విశాలక్ష్మి మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్లు ఆయాలుగా పనిచేస్తున్న మమ్మలను ఇంతవరకు ఏ ప్రభుత్వం గుర్తించలేదని, అంగన్వాడీ టీచర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, అలాగే గ్రాట్యుటీ, ఈఎస్ఐ, పిఎఫ్ను అమలు చేయాలని, ప్రభుత్వం కల్పిస్తున్న సంక్షేమ పథకాలు అంగన్వాడీలకు కల్పించాలని మరియు రిటైర్మెంట్ ఫండ్ ఇవ్వాలని వారన్నారు. పని భారం ఎక్కువ, జీతం తక్కువ, రకరకాలుగా యాప్లు తయారు చేసి ఆన్లైన్ పనిభారం మా పైన ఒత్తిడి తెస్తున్న ప్రభుత్వాలు మొండి వైఖరి నశించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అంగన్వాడీ టీచర్లు ప్రమీల, నరసమ్మ, లావణ్య, స్వప్న, లూజియా, కళ్యాణి, రాధ తదితరులు పాల్గొన్నారు.
గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.
సమ్మె చేసినాం కానీ ఎటువంటి ఫలితం లేదు.
అక్క అదరద్దండి అక్క.
అప్పటి ప్రభుత్వంలో మనకు ఎటువంటి స్పందన రాలేదు. కానీ మనకు మద్దతుగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అనేది మనకు మద్దతుగా వచ్చింది. కానీ వీళ్ళు కూడా ఆరు ఏడు నెలలు గడిచినప్పటికీ కూడా ఎటువంటి స్పందన లేదు. మాకు ఈ రోజు రోజుకి పని భారం అనేది పెరిగిపోతూ ఉంది. కానీ ఎవరైతే మా మా సమస్యలను పరిష్కారం చేయడం లేదు. పని ఒత్తిడి వలన చాలా మంది అసలు సూసైడ్ చేసుకున్నారు. మొన్న రెండు మూడు రోజుల్లోనే నలుగురు ఐదు మంది అంగన్వాడీ టీచర్లు చనిపోవడం జరిగింది. ఒక ఆమె అయితే అసలు అంగన్వాడీ సెంటర్లోనే ఉరి వేసుకొని చనిపోయింది. మాకు చాలా బాధాకరము. మా ఒత్తిడిలు అనేటివి కుటుంబం పైన పడే ఇది ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు ఈ మా యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మేము ఇన్ని పోరాటాలు చేసినా కూడా ఎటువంటి స్పందన లేదు. అదే కాకుండా ఈ జీతం పదకొండు వేల జీతం, పదకొండున్నర వేల జీతం దేనికి సరిపోవడం లేదు. చాలా మంది అద్దె కుటుంబాలలో ఉంటున్నారు. అద్దె చెల్లించడానికే సగం జీతం వెళ్ళిపోతూ ఉంది. తర్వాత వచ్చేసి చాలా మంది ఇది పదివేలు సరిపోవడం లేనది రిజైన్ చేసి ఒళగుంద సెక్టార్లో ఐదు మంది టీచర్లు రిజైన్ చేసి వలసలకు వెళ్ళిపోవడం జరిగింది. ఈ సమస్యలు ఎప్పుడు పరిష్కారం అవుతాయో మాకు కూడా అర్థం కావడం లేదు. త్వరలోనే ఈ సమస్యలను పరిష్కారం చేయాలని మరొకసారి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము.